అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చిన్నతనంలోనే అసామాన్యమైన ప్రతిభను కనపరిచి గొప్ప గొప్ప విజయాలను సాధించిన ఓ ముగ్గురు అమ్మాయిల గురించి తెలుసుకుందాం. ఇలాంటి విషయాలను వినడం వల్ల జీవితం పట్ల సానుకూలమైనటువంటి దృక్పథం ఏర్పడుతుంది. అలాగే చిన్న చిన్న సమస్యలకు, కష్టాలకు భయపడిపోకుండా మానసికమైన ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎలా ముందడుగు వేయాలో కూడా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి, పిల్లలకు చూపించండి. సాహితీ కౌముది ఛానల్ను మీరు మొదటిసారి కనుక చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తెలుసుకునే అమ్మాయి హారిక. ఈమె భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యెల్లందు ప్రాంతానికి చెందిన అమ్మాయి. అది ఒక గిరిజన ప్రాంతం. తల్లిదండ్రులు దిగువ మధ్యతరగతికి చెందినవారు. తండ్రి కుటుంబాన్ని పోషించడం కోసం బట్టలు కుడుతూ ఉండేవారు. అలాగే వంటలు కూడా చేస్తూ ఉండేవారు. ఇలాంటి పరిస్థితుల్లో చదువు పట్ల చాలా ఆసక్తితో, శ్రద్ధతో ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకుంది హారిక. ఆ ప్రాంతంలో ఉన్న న్యాయస్థానాన్ని చూసి, అక్కడికి వచ్చి వెళ్తూ ఉన్న న్యాయవాదులను, న్యాయమూర్తులను చూసి తన పిల్లలు కూడా అంత ఎత్తు ఎదిగితే బాగుంటుంది అని అనుకున్నాడు తండ్రి. తండ్రి యొక్క కోరికను తన కలగా, లక్ష్యంగా మార్చుకుంది హారిక. అందుకోసం శ్రమించింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి BA LLB పట్టాను పొందింది. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి LLM పట్టాను కూడా పొందింది. 2022 జూనియర్ సివిల్ జడ్జ్ నియామక పరీక్షలలో ఉత్తమమైన మార్కులను సాధించి న్యాయమూర్తిగా ఉద్యోగాన్ని సంపాదించింది. ఇది కేవలం ఆమె విజయమే కాదు, ఆ ప్రాంతం నుంచి న్యాయమూర్తిగా ఎంపికైన మొదటి అభ్యర్థిగా, మొదటి వ్యక్తిగా ఒక చరిత్రను సృష్టించింది హారిక. 2023లో న్యాయమూర్తిగా బాధ్యతలను కూడా చేపట్టారు వీరు. సాధించడానికి అన్ని వనరులు ఉండి, అనుకూలమైన పరిస్థితులు ఉండి, నిబద్ధత లేక, శ్రమించే గుణం లేక ఏమీ సాధించకుండా చివరకు వ్యక్తుల మీదో పరిస్థితుల మీదో నిందను మోపే వాళ్ళకి ఈ హారిక సాధించిన విజయం గొప్ప సమాధానం. మనం తెలుసుకోబోయే రెండవ అమ్మాయి పేరు కూడా హారికే. తెలంగాణ ప్రాంతానికి చెందిన అమ్మాయి. పట్టుదలకి మరో పేరు అని చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసానికి కొండంత రూపం అని చెప్పచ్చు. అలాగే అందుబాటులో ఉన్నటువంటి వనరులను, సాధనాలను వివేకంతో వాడుకుంటూ విజయాలను ఎలా సాధించవచ్చో తను ఆచరణలో పెట్టి చూపించిన అమ్మాయి. 6.5 సంవత్సరాల వయస్సులోనే తండ్రిని కోల్పోయింది హారిక.
తల్లి బీడీ కార్మికురాలు. అలాగే దేవాలయాలలో చిన్న చిన్న పనులను చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ వచ్చింది. ఈ పరిస్థితుల్లో చిన్నతనం నుంచి చదువు పట్ల ఆసక్తి కలిగిన హారిక చాలా చిన్న వయస్సులోనే, అంటే 10వ తరగతి లోపే తన లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఎలా అయినా సరే వైద్యురాలిని కావాలి అని అనుకుంది. వైద్య విద్యనే అభ్యసించాలి అని నిర్ణయించుకుంది. అందుకు తగినట్లుగా చిన్నతనం నుంచే ఆయా అంశాల మీద పట్టును సాధించడం ప్రారంభించింది. 2020వ సంవత్సరంలో నీట్ పరీక్షను రాసింది ఆ అమ్మాయి. అయితే ఫ్రీ సీటుని సంపాదించడానికి కావలసిన మార్కులు కావవి. అందువల్ల మళ్ళీ రెండవసారి ప్రయత్నం చేసింది. 2021లో కూడా మళ్ళీ నీట్ పరీక్షను రాసింది. అయితే ఈసారి కూడా ఆ అమ్మాయికి కావలసినటువంటి మార్కులు రాలేదు. దేనికి కావలసిన మార్కులు అంటే ఫ్రీ సీటును పొందడానికి కావలసిన మార్కులు రాలేదు. వచ్చిన మార్కులు మంచి మార్కులే, కానీ అది కేవలం ఫ్రీ సీట్ అయితే మాత్రమే ఆ అమ్మాయి అడుగు ముందుకు వేయగలదు. కాబట్టి అప్పుడు కూడా ఆ అమ్మాయి ఏమీ నిరాశ చెందకుండా మళ్ళీ మరొకసారి ప్రయత్నం చేస్తాను అని అనుకుంది. 2022వ సంవత్సరంలో మళ్ళీ నీట్ పరీక్షలను వ్రాసింది. మొదటి 2 సార్లలో తాను చేసినటువంటి తప్పులు లేదా ఎక్కడెక్కడ ఏ ఏ అంశాలలో తాను వెనకబడి ఉందో చూసుకుంటూ వాటిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ స్నేహితురాలి దగ్గర ఒక ఫోన్ అడిగి అందులో ఈ పరీక్షాంశాలకు సంబంధించిన వీడియోలను చూస్తూ అభ్యసించడం ప్రారంభించింది. కొంతకాలం తర్వాత తనకు అనిపించింది, స్నేహితురాలు ఫోన్ అంటే మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి, ఇంట్లో ఉన్నప్పుడు చదువుకోవాలి అంటే కుదరటం లేదని చెప్పి తల్లిని అడిగింది. అమ్మ ఒక్క ఫోను కొనియమ్మా అని అడిగింది. అంటే ఆ తల్లి ఫోన్ ఒకటి ఉంటే మనం అనుకున్నది అయిపోతుందమ్మా, ఎంతోమంది వేలు లక్షలు ఖర్చు పెట్టి దానికోసం ట్రైనింగ్ తీసుకుంటేనే సాధించలేకపోతున్నారు కదా, ఒక్క ఫోన్తో ఏమైపోతుంది అని ఒక సగటు తల్లిలాగా ఆ అమ్మ స్పందించింది. కానీ తల్లికి ధైర్యం చెప్తూ, ఈసారి నేను ఖచ్చితంగా కొట్టి చూపిస్తానమ్మా, ఒక్క ఫోన్ కొని అని బ్రతిమాలిందట. కన్న కూతురు కోరికను కాదనకుండా కష్టపడి అడిగిన ఫోనుని కొనిచ్చింది ఆ తల్లి. ఆ క్షణం నుంచి అదే పట్టుదలతో మనం చూడండి, ఇప్పుడు మనకుండేటువంటి వనరుల్ని మనం ఎలా వాడుకుంటాము అన్నది మన వివేకం మీద ఆధారపడి ఉంటుంది. అదే ఫోనుని మన చేతిలో పెట్టుకుని దానికి బానిసలైపోయి అది లేకపోతే బ్రతకలేమనే స్థితికి వచ్చినటువంటి పిచ్చి పట్టిన ఉన్మాద స్థితిలో ఉన్న వ్యక్తులను కూడా మనం చూసాం. అదే ఫోనుని తను ఉపయోగించుకుని తన జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి, మెరుగులు దిద్దుకోవడానికి, ఒక మెట్టు ఎదగడానికి ఎలా ఉపయోగించుకుంటుందో ఈ అమ్మాయి మనకు చూపిస్తోంది.
ఆ ఫోన్లో పరీక్షాంశాలకు సంబంధించిన వీడియోలను నిరంతరం చూస్తూ అభ్యాసం చేస్తూ రోజుకి 11 నుంచి 12 గంటలు తక్కువ కాకుండా శ్రమపడి 2022 నీట్లో ఆ అమ్మాయి ఉచితమైనటువంటి సీటుని పొందింది. దేశంలో 40,958వ ర్యాంక్ ఆ అమ్మాయిది, రాష్ట్రంలో 703వ ర్యాంకు. ఈసారి అమ్మాయి చేసి చూపించింది. మొదటిసారి ఓటమి వెక్కిరించింది, రెండవసారి కృంగదీసింది. అయినా సరే వాటిని తన విజయాలకి మెట్లుగా మార్చుకుందే తప్పితే గాని ఆ అమ్మాయి ఆ ఓటమికి భయపడిపోలేదు, ఓటమికి బాధపడి కూర్చుండిపోలేదు. తిరిగి మళ్ళీ సాధించగలను అనే నమ్మకంతో తనను తాను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ సాధించి చూపించింది. యువతకు ఈరోజు మంచి ప్రేరణగా, స్ఫూర్తిగా నిలిచింది. మనకున్న వనరులను సద్వినియోగం చేసుకోవడం అంటే ఇదే. వైజ్ఞానికంగా మనం ఎంతో ఎదుగుతున్నాం, అడుగులు ముందుకు వేస్తున్నాం, చాలా అభివృద్ధిని చెందుతున్నాం. అయితే మనం ఆ విజ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నాము, ఎలా ఉపయోగించాలి అన్నది మాత్రం వివేకం మీద ఆధారపడి ఉంటుంది. నిప్పును పుట్టించినటువంటి మానవుడు ఆ నిప్పుని ఎలా ఉపయోగించుకోవాలి అని వివేకాన్ని ఉపయోగించినప్పుడు మాత్రమే దానివల్ల సత్ఫలితాలు ఉంటాయి. అదే వివేకాన్ని కోల్పోయి ఆ నిప్పును గనక ఉపయోగించడం మొదలు పెడితే తిరిగి తనకే అది ప్రమాదాన్ని చేకూర్చే స్థితి ఏర్పడుతుంది. అందువల్ల విజ్ఞానము, వివేకము ఈ రెండు నాణానికి బొమ్మ బొరుసుల్లాంటివి. కేవలం విజ్ఞానం ఉంటే సరిపోదు, కేవలం వివేకం ఉంటే సరిపోదు. ఈ రెండు తోడైనప్పుడు మాత్రమే చక్కగా జీవితము అలాగే సమాజం కూడా అభివృద్ధి పథంలో ఉంటుంది. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే అజ్ఞానంతో వచ్చే ఇబ్బంది కంటే కూడా వివేకం లేని విజ్ఞానం వల్ల కలిగే ప్రమాదమే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ హారిక అనే అమ్మాయి తాను సాధించి చూపించింది వనరులను ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆచరణలో పెట్టి అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఇక ఇప్పుడు మనం తెలుసుకునే మూడో అమ్మాయి నిఖిత, చిచ్చరపిడుగు. చాలా చిన్న అమ్మాయి, 13 ఏళ్ల వయస్సు కలిగిన అమ్మాయి. ఈ అమ్మాయి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందింది. ఇటీవల కాలంలో అకస్మాత్తుగా ఎదురైన ఒక సమస్యకు ఆమె స్పందించిన తీరు ఆమెను చాలా ప్రసిద్ధురాల్ని చేసింది. ఎంతటి ప్రసిద్ధురాల్ని చేసింది అంటే, ఆనంద్ మహీంద్రా గారు ప్రత్యేకంగా స్పందించి భవిష్యత్తులో ఆ అమ్మాయి ఉద్యోగం చేయాలి అని అనుకుంటే మా కంపెనీలో ఎప్పుడూ ఆ అమ్మాయికి ఉద్యోగం సిద్ధంగా ఉంటుంది అని భరోసా ఇచ్చేంతగా ఆ అమ్మాయి ప్రసిద్ధి చెందింది. ఇంతకీ ఆ అమ్మాయి చేసిన పనేమిటి, ఎదురైన సమస్య ఏమిటి అంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆ అమ్మాయిది. వారు ఉండేటువంటి ప్రాంతంలో కోతుల బెడద చాలా ఎక్కువట. అందరూ చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇంటి తలుపులు వేసుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటారు. పొరపాటున ఏమైనా తలుపులు తీసేసుంటే కోతుల గుంపులే ఇంట్లోకి వచ్చి బీభత్సాన్ని సృష్టించేటువంటి పరిస్థితులట. ఇలాంటి సమయంలో అనుకోకుండా బంధువులు ఎవరో రావడం, తిరిగి వెళ్ళేటప్పుడు తలుపులు వేయడం అన్నది మర్చిపోవడం, అజాగ్రత్తలో చూసుకోకపోవడం మూలాన తలుపులు తెరిచే ఉన్నాయి. ఆ సమయంలో కోతుల గుంపు ఇంట్లోకి ప్రవేశించింది. వంటింటినంతా కూడా చిందరవందరగా చేసింది, బీభత్సం సృష్టిస్తోంది. ఆ సమయంలో ఆ అమ్మాయి, కొన్ని నెలల వయస్సు కలిగిన చిన్న పాప, వీరిద్దరూ ఇంట్లో ఉన్నారు. మిగిలిన వారు పై అంతస్తులో ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఎదురయ్యి ఆ కోతులంతా అక్కడ బీభత్సాన్ని సృష్టిస్తూ ఉంటే ఈ అమ్మాయి భయపడింది. సాధారణంగా అందరూ ఎలా ప్రతిస్పందిస్తారో అలాగే ప్రతిస్పందించింది. ముందు చాలా భయపడింది. ఎప్పుడైతే ఆ కోతులు నెమ్మదిగా తమ మీదకి వస్తున్నాయి అని అనిపించిందో, పక్కనే ఉన్న చిన్నపిల్లని చూసిందో, అప్పుడు తను ఒక్క నిమిషం ఆ భయాన్ని పక్కన పెట్టి ఎదురుగా కనిపిస్తూ ఉన్న వాయిస్ అసిస్టెంట్ అలెక్సాని ఒక్క కమాండ్ ఇచ్చిందట. ఏమనంటే, కుక్కలాగా గట్టిగా మొరుగు అని. వెంటనే ఆ వాయిస్ అసిస్టెంట్ నుంచి కుక్కల అరుపులు గట్టిగట్టిగా గట్టిగట్టిగా వినిపించాయి. ఆ అరుపులకి కోతులు భయపడి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాయి. సన్నివేశం చాలా చిన్నది, కానీ ఆ స్థానంలో మనం ఉంటే మనం అలాగే ప్రవర్తించే వాళ్ళమా అని ప్రశ్న వేసుకుంటే అంత సమయస్ఫూర్తితో ఆ క్షణానికి అప్పటికప్పుడు మనం అంత ధైర్యంగా ప్రతిస్పందిస్తామా అంటే ఒక ప్రశ్నార్థకమైన గుర్తే మనకు ఉంటుంది. అలాంటిది 13 ఏళ్ల వయస్సులో, అంత చిన్న వయస్సులో భయాన్ని పక్కన పెట్టి ఆలోచించగలిగింది ఆ అమ్మాయి. దీని ద్వారా అమ్మాయి మనకి ఏం చెప్తోంది అంటే, ఆలోచించడం మొదలు పెడితే పరిష్కారం మన చుట్టూనే ఉంటుంది, ఎక్కడో ఉండదు. ఆ అమ్మాయి ఓ కర్ర కోసం పరిగెత్తలేదు, లేకపోతే ఇంకేదైనా దొరుకుతుందా అని చూడలేదు. కేవలం ఒక్కసారి చుట్టూ ఉన్న పరిసరాలను అలా గమనించిందంతే, ఎదురుగా కనిపించిన వాయిస్ అసిస్టెంట్ తనకు పరిష్కారంగా కనిపించింది. అలాగే మనకి కూడా మన జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు సహజంగానే బాధో భయమో కలుగుతాయి. కానీ ఆ బాధలోనో ఆ భయంలోనో అలా ఉండిపోకుండా మనల్ని మనం గనక తిప్పుకోగలిగితే వెంటనే ఆ సమస్యకి పరిష్కారం కనిపిస్తుంది. ఆ కష్టం నుంచి గట్టెక్కే ఆలోచన వచ్చి తీరుతుంది. శోకేన బుద్ధి భ్రష్టా భవతి అంటారు. మనం బాధలో ఉంటే మన బుద్ధి ఏమాత్రమూ పనిచేయదు అంటారు. కేవలం బాధనే కాదు, మితిమీరినటువంటి భావం, అది బాధ అవ్వచ్చు, భయం అవ్వచ్చు, లేదా ఆనందం అవ్వచ్చు. మితిమీరినటువంటి భావం ఏదైనా సరే ఆ స్థితిలో మన బుర్ర సరిగ్గా పనిచేస్తుంది అనే నమ్మకం లేదు. అందువల్ల ఆ స్థితి నుంచి ఎంత తొందరగా బయటపడితే మనం ఆ సమస్య నుంచి, ఆ కష్టం నుంచి అంత తొందరగా బయటికి రాగలుగుతాం. అలా చేసి చూపించింది మనకి నిఖిత అనే 13 ఏళ్ల చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి చూపించింది కేవలం ధైర్యం, సమయస్ఫూర్తి. ఈ ధైర్యము సమయస్ఫూర్తే ఆ అమ్మాయి ఆ సమస్య నుంచి బయటకు వచ్చేలా చేసింది. తనను కాపాడుకుంటూ తన పక్కనే ఉన్న ఆ చిన్న పిల్లను కూడా కాపాడగలిగింది. ఇలాంటి వాళ్ళు తర్వాత తర్వాత భవిష్యత్తులో అద్భుతాలు సృష్టిస్తారు అని అనడానికి ఇవి చాలా చిన్న ఉదాహరణలు.
ఈ ముగ్గురు అమ్మాయిల గురించి మనం ఒకసారి తరచి చూస్తే వీరి యొక్క పరిస్థితులు కానీ లేకపోతే వీరికి ఉన్నటువంటి వనరులు కానీ మనకి పెద్దగా ఏం కనిపించవు. మనం అసలు వాటిని వనరులుగా కూడా భావించం. అలాంటి పరిస్థితులలో మనకి ఏమీ కావు అనుకున్నటువంటి వనరులే వారికి అన్నీ అయ్యి ఆ సమస్యల నుంచి, ఆ కష్టాల నుంచి బయటపడేసేలా చేశాయి, వారు అనుకున్నది సాధించేలా చేశాయి. కాబట్టి ఎక్కడ సంకల్పం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మార్గం ఉంటుంది. ఇలా రెండవ అమ్మాయి మనం ఎవరైతే హారిక గురించి మాట్లాడుకున్నామో ఆ అమ్మాయి మానవ ప్రయత్నం చేస్తే మనం అనుకున్నది సాధించడానికి ఎలాగోలాగా ఎక్కడో అక్కడ మార్గం దొరుకుతుంది అని చెప్పింది అమ్మాయి. నిజంగా ఉచితమైన సీటును సంపాదించిన తర్వాత కూడా ఆ కాలేజీలో జాయిన్ అవ్వాలి అంటే ఎంతో కొంత కనీసపు ఫీజు అన్నది ఉంటుంది. అది కట్టడానికి కూడా వారి దగ్గర స్తోమత లేదు. అది లేదు కదా అని చెప్పి ఒకవేళ వచ్చినా కూడా నేను చదవలేను కదా అని అమ్మాయి అసలు చదవడమే మానేలా. అసలు ముందు నా ప్రయత్న లోపం లేకుండా నేను సాధించి చూపించాలిగా, ఆ తర్వాత సంగతి కదా, దాని గురించి అప్పుడు ఆలోచిద్దామని అనుకుని తన ప్రయత్న లోపం ఏమీ లేకుండా ప్రయత్నం చేసింది అమ్మాయి. అందువల్లే ఆ తర్వాత తన వైద్య విద్యకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు చేసి పెట్టారు. అదే అమ్మాయి అసలు ప్రయత్నమే చేయకుండా ఉంటే ఇలాంటి అవకాశమే వచ్చేది కాదు. ప్రయత్నమే చేయకుండా ఉన్న చోటే ఉండిపోయి మనం విధినో తలరాతనో వ్యక్తులను నిందించడం సరికాదు అనే విషయం ఆ అమ్మాయి మనకి చాలా స్పష్టంగా తెలియజేసింది. ఇలాంటి స్ఫూర్తిని కలిగించే వాళ్ళ విషయాలు అప్పుడప్పుడు మాట్లాడుకోవడం ద్వారా యువతలో చైతన్యం కలగాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి అని కోరుకుంటూ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్ఫూర్తిదాయకమైన అంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.